తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ Kirshnamacharya గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, హనుమాన్ జయంతి శ్రీరామనవమి టైంలో కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇప్పుడు మే ఇరవై రెండున కూడా హనుమాన్ జయంతి ఉంది. మరి ఈ మే ఇరవై రెండున జరుపుకునేటువంటి హనుమాన్ జయంతి యొక్క విశిష్టత గురించి ఈ రోజు మాకు తెలియజేయండి.
జయంతి అంటే జన్మదిన వేడుక. సాధారణంగా హనుమంతుల వారి యొక్క జన్మదినాన్ని పురస్కారం చేసుకుని జరిపేటువంటి గొప్ప వేడుక. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పాటు భారతావనిలో మనకు తెలుసు, సంవత్సరంలో ఒకటి రెండు సార్లు, అంతకంటే ఎక్కువ సార్లు ఈ హనుమత్ జయంతి వేడుకల్ని రకరకాలుగా మనం చూస్తుంటాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అయితే చైత్రమాస శుక్లపక్ష పౌర్ణమి రోజును, వైశాఖ మాస శుక్లపక్ష దశమిలో కూడా మనం చూస్తుంటాం. కానీ ఇదే దక్షిణావనిలో, ప్రత్యేకించి కేరళ లాంటి రాష్ట్రాల్లో మార్గశిర మాసంలో కూడా హనుమ జయంతిని మనం చూస్తూ ఉంటాం. హనుమంతుల వారి యొక్క జన్మదిన ఉత్సవాల్ని మనం చూస్తూ ఉంటాం. అసలు హనుమంతుడి యొక్క వైభవం ఏంటి? అది మార్గశిర మాసమైనా, చైత్రమాసమైనా, వైశాఖ మాసమైనా, ఏ రోజైనప్పటికీ కూడా మనమందరం కూడా ప్రామాణికంగా మనం అనుకుంటాం వైశాఖ మాస శుక్లపక్ష దశమి ప్రధానంగా హనుమ జయంతిగా మనం అనుకుంటూ ఉంటాం. ఆ రోజే హనుమ జయంతిని చేస్తూ ఉంటాం. విశేషవంతమైనటువంటి హనుమ వాయుపుత్రుడిగా అంజనీ గర్భాన జనించినటువంటి ఒక విశేషవంతమైనటువంటి మూర్తి. అతి బలకాయుడు, ఆత్మబల సంపన్నుడు, అనిమ గరిమ లఘిమ లాంటి అష్టసిద్ధులను కలిగినటువంటి వాడు హనుమ. విశేషవంతమైనటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం చేత, ఉపాసనా బలం చేత మరింత దేదీప్యమానంగా విశేషంగా ప్రకాశించాడు. జ్యోతిష్యానికి సంబంధించిన మూల పురుషుల్లో కూడా హనుమని చెప్తారు. బలవంతులైనటువంటి దేవతాగణ స్వరూపాల్లో కూడా హనుమని చెప్తారు. దేవతాగణాల్లో అత్యంత విచక్షణ కలిగినటువంటి దేవతాగణంగా కూడా హనుమని చెప్తూ ఉంటారు. ఇలాగా హనుమ దేనిలో తీసుకున్నప్పటికీ కూడా అన్ని దేవతాగణాల కంటే కూడా ముందుండగలిగినటువంటి దైవస్వరూపం. రాముడి యొక్క బంటుగా అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ ఆనాడు లంకా నగరంలో ఉన్నటువంటి అమ్మవారిని చేరుకొని విశేషంగా హనుమ ఈ రామ రావణ యుద్ధంలో రామచంద్ర ప్రభుల వారికి ఎంతో సేవ చేస్తూ రాముడి బంటుగా తరించాడు. అందుకే భూత భవిత వర్ధమానాల్లో ఎప్పుడో రామాయణ కాలం అయితే ఎప్పుడో ఆ యుగాలన్నీ గడిచిపోయినప్పటికీ హనుమ చిరంజీవిగా ఇప్పటికీ ఉన్నాడు. హిమాలయాల లాంటి ప్రదేశాలు అవ్వచ్చు, మహిమాన్వితమైనటువంటి ఈ భూమండలంలో ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనం పొందినటువంటి మహనీయులు కూడా అనేక మంది ఉన్నారు. రామో విగ్రహవాన్ ధర్మ. ధర్మం అన్నటువంటిది ఒక నిలువెత్తు తేజోరూపం తీసుకుంటే అది రామదేవతా స్వరూపం శ్రీరామచంద్ర ప్రభుల వారిగా ఉంటుందని మనకు వేదం చెప్తుంది, ఉపనిషత్తులు చెప్తాయి, ఆర్షధర్మం చెప్తుంది, ఇతిహాసాలు చెప్తాయి. మనందరం కూడా రామో విగ్రహవాన్ ధర్మ, రాముడే ఒక నిలువెత్తు విగ్రహంగా ఉంటే అదే ధర్మస్వరూపం. ధర్మం అలా ఉందంటే రాముడు అలా ఉన్నాడని. అటువంటి ధర్మ పరిపాలన చేయటం వెనుక, అటువంటి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవటం వెనుక ఆ రాముడి వెనుక ఉన్నటువంటి బంటు హనుమంతుడు, ఆంజనేయ స్వామి.
హనుమంతుడు.
అంత గొప్ప హనుమను గనక ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు గనక మనం చేసేటువంటి పూజాది క్రతువుల వల్ల ఏమిటయ్యా మనకు లభిస్తుంది అంటే మన పిల్లల యొక్క మేధస్సు పెరుగుతుంది. హనుమకి తన బలం తనకు తెలియదట. ఎవరైనా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం అని చెబుతూ ఉంటే ఒక్కొక్కడుగు కూడా పెరుగుతూ అతి బలకాయుడుగా మారతాడట.
భజే వాలగాత్రం.
మనిషి కూడా తన గత జీవితంలో ఎన్నో పనులు చేసి ఉంటాడు, ఎంతో అనుభవాన్ని గడించి ఉంటాడు. క్లిష్టమైనటువంటి సందర్భం వచ్చినప్పుడు, కష్టం ఆవహించినప్పుడు, తన చుట్టూ ఆపదలు కలుగుతూ ఉన్నప్పుడు తన శక్తిని కోల్పోయి, బలాన్ని కోల్పోయి, ఇక నాకు జీవితం లేదు, ఇలాగే ఉండిపోతానని అనుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే హనుమంతుని మనం పూజించడం మొదలు పెడతామో ఆ వ్యక్తికి సంబంధించిన బలాబలాలు అతనికి మళ్ళీ తెలిసి వస్తాయి. అయ్యో, నేను గతంలో ఇంత గొప్ప కార్యక్రమాలు సాధించాను, ఇంత గొప్ప గొప్ప సమస్యల్ని నేను అధిగమించాను, ఇప్పుడు వచ్చినటువంటి చిన్న కష్టాన్ని చూసి, ఈ ఆపదను చూసి నేను భయపడుతున్నానని ఆపదను తొలగించుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే హనుమ విశేషవంతమైనటువంటి చేతబడులు, చిల్లంగి, బాణామతి, ఇక్కడ ఇలా చెప్పబడుతున్నటువంటి కొన్ని రకాలైన తాంత్రిక సంబంధమైనటువంటి విద్యలు మన మీద ప్రయోగం జరిగినప్పుడు, శత్రువులు అధికమైనప్పుడు, శత్రుభయం కలుగుతూ ఉన్నప్పుడు ఎవరైతే ఈ రోజు కనుక హనుమను పూజిస్తారో వాళ్ళ మీద ఉన్నటువంటి నకారాత్మకమైన శక్తుల ప్రభావం తొలగిపోవటమే కాదు, చేతబడులు జరిగిన, క్షుద్ర విద్యలు మీ మీద ఏవైనా ప్రయోగం ఎవరైనా చేసి ఉన్నా, ఈరోజు హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి విశేషించినటువంటి సింధూర అలంకారాన్ని స్వామివారికి చేసి ఆ సింధూరాన్ని నుదుట ధరిస్తే చాలు, బాణామతి, చేతబడి, చిల్లంగి ఇలాంటి విశేషవంతమైనటువంటి నకారాత్మకమైనటువంటి విద్యలు, దుష్ట విద్యల వల్ల మీ శరీరం, మీ గృహం కాపాడబడుతుంది. శత్రువుల మీద ఆధిపత్యాన్ని మీరు చెలాయించగలుగుతారు. అలాగే హనుమ అత్యంత శుభకారకుడు. ఏ ఇంటి ప్రాంగణంలోనైనా సీతారామచంద్ర ప్రభుల వారి యొక్క పట్టాభిషేక మహోత్సవ చిత్రాన్ని మనం చూస్తుంటాం.
అవును.
ఇది సర్వ శుభాలకి కారణం. ఏ ఇంట్లోనైనా పట్టాభిషేక మహోత్సవ చిత్రం లేదు అంటే ఆ కుటుంబంలో అశుభాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. రామచంద్ర ప్రభుల వారి యొక్క పట్టాభిషేక మహోత్సవ చిత్రం ప్రతి ఇంట్లో కూడా ఉండాలి. అలాగే ప్రతి ఇంట్లో కూడా ఉండదగినటువంటిది పంచముఖాలు కలిగినటువంటి హనుమంతుల వారి యొక్క చిత్రపటం. ఏ ఇంట్లోనైతే ఈ చిత్రపటం ఉంటుందో అది కూడా ఈ విశేషవంతమైనటువంటి హనుమత్ జయంతి రోజు కనుక మనం తీసుకువస్తాము, ఇంటి ప్రాంగణంలో ఉంచుతాము, నకారాత్మకమైన శక్తుల ప్రభావం ఉండదు. మా ఇంట్లో ఆత్మలు ఉన్నాయి, దెయ్యాలు ఉన్నాయి, లేకపోతే రకరకాలైనటువంటి ధ్వనులు వినిపిస్తున్నాయి, పీడకలలు వస్తున్నాయి, అనారోగ్యం ఎక్కువ అవుతుంది, ఇలాంటి బాధలు పడుతూ ఉంటాము.
పీడకలలు
వాస్తు బాధలు ఎక్కువగా ఉంటాయి, నరదిష్టి బాధలు అధికమవుతూ ఉంటాయి. ఆ ఇంటి ప్రాంగణంలో గనక ఈ పంచముఖ హనుమాన్ను ఉంచినట్టయితే చాలు, ఈ హనుమంతుల వారి యొక్క మహిమ చేత ఆ కుటుంబంలో ఆ గృహం మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఈ దోషయుక్తమైనటువంటి పరిస్థితులన్నీ తొలగిపోతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రభావాలు వచ్చేటువంటి అవకాశం సుస్పష్టంగా ఉంటుంది. ప్రత్యేకించి మహాభారత యుద్ధం జరిగితే సాక్షాత్తు కృష్ణ పరబ్రహ్మ సారథిగా ఉంటే, అర్జునుడు రథం మీద ఉంటే, జెండాపై కపిరాజు. ఏ ఇంటి మీద అయితే హనుమంతుల వారి యొక్క ధ్వజం ఉంటుందో, ఆంజనేయ స్వామి వారు ఉన్నటువంటి ధ్వజం ఏ ఇంటి ప్రాంగణం మీద అయితే ఈరోజు కడతాం, ఈరోజు ఏ ఇంటి ప్రాంగణం మీదనైనా ఆ కపిరాజు హనుమంతుల వారి యొక్క విజయ పతాకాన్ని ఇంటి మీద కడతాము, ఆ ఇంట్లో సర్వము శుభమే జరుగుతుంది.
అందుకే కృష్ణ పరబ్రహ్మ సాక్షాత్తు హనుమంతుల వారి యొక్క చిహ్నాన్ని కలిగినటువంటి చిహ్నాన్ని విజయ చిహ్నంగా భావించారు. ఆ రోజు మహాభారత యుద్ధంలో వాడారు. మనం కూడా ఈరోజు హనుమంతుల వారిని విశేషంగా ఆరాధన చేస్తూ కదలీ ఫలాలతో అర్చన చేసిన, తమలపాకుల మాలను స్వామివారికి నాగవల్లి దళాలను ఇచ్చిన స్వామివారు అత్యంత సంతోషిస్తారు. స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. విశేషించినటువంటి సింధూర అలంకారాన్ని చేసిన, నుదుట ధరించిన మన మీద చెడు ప్రభావాలన్నీ తొలగిపోయి అనుకూలవంతమైన ఫలితాలకి తప్పకుండా కారణమవుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై.
చూసారు కదండి, హనుమాన్ జయంతి రోజున ప్రత్యేకించి మనం ఏ ఏ పనులు చేయాలి, అలాగే విజయ జెండాని ఆ రోజున తీసుకొచ్చుకుని ఇంటి పైన కనుక మనం పెట్టగలిగితే కనుక మన జీవితంలో మన ఇంట్లో అన్నీ కూడా విజయాలు సాధించవచ్చు అని గురుగారు తెలియజేస్తున్నారు. అలాగే పాటించాల్సినటువంటి విషయాల గురించి కూడా తెలియజేశారు కాబట్టి తప్పకుండా మనందరం కూడా పాటిద్దాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.